Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎల్లారెడ్డి మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు సంతోష్ నాయక్ గారి ఆధ్వర్యంలో గురువారం ఎల్లారెడ్డి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ యువజన నేతల సమావేశం ఘనంగా జరిగింది. ఈ సమావేశంలో ఎమ్మెల్యే మదన్ మోహన్ గారు చరవాణిలో మాట్లాడుతూ, స్థానిక సంస్థల ఎన్నికలపై యూత్ కాంగ్రెస్ నాయకులకు దిశానిర్దేశం చేసి అభివృద్ధికి ఆదర్శంగా పనిచేయాలని సూచించారు.
వేరే పార్టీలు కూడా మీరు ఆ గ్రామంలో ఏవైతే గ్రామంలో ఎలక్షన్ ఉన్నారో బాధ్యత తీసుకొని, ఆ బాధ్యత తీసుకొని గ్రామంలో వేరే యూత్ని మనం వేరే పార్టీకి పోకుండా, బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ, బీఆర్ఎస్ అయితే మొత్తం వీక్ అయిపోయింది, జీరో అయిపోయింది. బీజేపీ మీ దగ్గర ఏం లేదు. మీరు దాన్ని బీఆర్ఎస్ కూడా మరి మీరందరూ కూడా టోటల్గా యాక్టివ్గా ఉండాలి. ఇప్పుడు రేపు కూడా కేటీఆర్ గారి ప్రోగ్రాం పెట్టిండు మన అక్కడ మీరు యూత్ ఎవరు కూడా పోనీయకుండా మీరు జాగ్రత్త తీసుకోవాలి. నేను చెప్తున్నాను, నేను అందుకే నేను కూడా ఇంటర్వ్యూ నేను స్టేజ్ మీద తెప్పించుకుంటున్నాను. మీరు అసలు ఒక క్యాండిడేట్ కూడా పోనీయకుండా మీ గ్రామంలో జాగ్రత్త ఉండాలి. మీ గ్రామ కమిటీకి చెప్పండి. మిగతా మహిళా కమిటీ, రెగ్యులర్ కాంగ్రెస్ కమిటీతో కలిసి మీరు పనిచేయండి. మీరు పనిచేయండి, తప్పకుండా మీరు పార్టీలు కానీ ఏదైనా పొజిషన్లో మంచి పొజిషన్లు వస్తే ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వాళ్ళు డెఫినెట్గా ఉంటారు. మీ గ్రామంలో అభివృద్ధి మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ అన్ని పార్టీలు చేసి చూపించుకోండి. వాళ్ళు కావాలంటే నా దగ్గర తీసుకొచ్చి కలపండి. సంతోష్.
సరే సార్. ఇంకో రేపు ఎలక్షన్ కదా సార్, అందరు యూత్ సేమ్ కావాలి, యూత్ ప్రోగ్రామ్ పోతున్నాం కూడా.
చేస్తూ చేస్తారు కదా గ్రామాలందరూ కలిసి.
అదే సార్, రేపు ట్వంటీ ఫైవ్ యూత్ ఉంది సార్, వాళ్ళ ప్రోగ్రామ్ పోతున్నారు.
అవును, అవును, రేపు డిస్ట్రిక్ట్ గ్రామంలో డిస్ట్రిబ్యూట్ అవుతుంది. రేపు ఈరోజు సాయంత్రం కూడా మనం తండాలో వేపిస్తున్నాం. ప్రతి గ్రామంలో వేపియాలి కంపల్సరీ.
అవును సార్.
రేపు వేసి రేపు పోతలేరు కదా గ్రామం నుంచి తెలిసిన వాళ్ళు కూడా.
పోతలేదు సార్. పొద్దుగాల పోయిన వాళ్ళు గ్రామంలో యూత్ కాంగ్రెస్ వాళ్ళు రాసుకుంటారు సార్ పేర్లు. ఎవరికి రాసుకుంటారు సార్.
రాసుకుంటున్నారు, రాసుకుంటారు, పేరు రాసుకుంటారు.
రాసుకుంటారు.
మనం పిలిచిన పోతలేరు, ఉంటారు,
పోతారు ఇద్దరు, ఇక ఊర్లో ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు సార్, తక్కువ ఇంకా ఎవరు ఉంటారు వాళ్ళు సార్.
ఓకే, వాళ్ళు కూడా తక్కువ ఉన్నారు
తక్కువ సార్, చాలా ఎనిమిది మంది ఉన్నారు సార్ ఎల్లారెడ్డిలో యూత్ కాంగ్రెస్. అదే సతీష్ వాళ్ళు, ఆ పేరు ఆయన పి సత్యం, మేఘన సతీష్ వాళ్ళు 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 ఉంటారు.
ఎంతమంది?
అయితే గ్రామాల నుంచి ఎక్కడ పోతలేరు.
వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి యూత్ కాంగ్రెస్ గ్రామ కమిటీ అధ్యక్షులకు స్వాగతం. ఇప్పుడు మనం ముఖ్యంగా ఈ మీటింగ్ ఎందుకు పెట్టుకున్నామంటే మన గౌరవ శాసనసభ్యులు మదన్న గారి ఆదేశాల మేరకు రాబోయే స్థానిక ఎన్నికల్లో మన పాత్ర ఎంతో ముందుండాలి. ఎందుకంటే గతంలో మన శాసనసభ్యులు గెలిపించుకున్నప్పుడు మన యువత పాత్ర ఎంత గణనీయమైనదో ఈ కాన్స్టిట్యూన్సీ మొత్తం అందరూ తెలుసు. ఆ విషయం మన శాసనసభ్యులు మదన్న గారికి ముఖ్యంగా తెలుసు ఆ విషయం. కాబట్టి ఆయన ఆదేశానుసారం ఏంటంటే యువత అలర్ట్ చేయండి, యువత కూడా ఈ లోకల్ బాడీలో అవకాశం కల్పిద్దాం. యువత ముందుండే రాజకీయాల్లో ఈ పేద నియోజకవర్గం మన ఎల్లారెడ్డి ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి ఆయన గొప్ప సంకల్పం అది. ఇవాళ మనం అందరం కూడా ఎందుకు ఏకమైనామంటే మీరు కూడా సీనియర్లను కాదు, వాళ్ళని కాదు, మనకు ప్రతి యువత కూడా రాజకీయాల్లో అడుగు పెడితే పేదలను మనము గొప్పలు చేయొచ్చు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేదోని గొప్పలు చేయడం. ఇలా అదే సంకల్పంతో ఇవాళ మన మదన్న గారు అసెంబ్లీలో అసెంబ్లీ టైగర్ రాష్ట్రంలో ఏ శాసనసభ్యులు కూడా కొట్టడంత గట్టిగా ఎల్లారెడ్డి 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 అని చెప్పేసి ప్రతిసారి ప్రతి నిమిషం కూడా సీఎం గారికి నిర్ణయిస్తున్నాడు. ఇవాళ మన గౌరవ శాసనసభ్యులు మదన్న గారు కేవలం మదన్న గారి మాటల వల్ల ఎల్లారెడ్డి నియోజకవర్గం మొత్తం స్టేట్ మొత్తంలో తెలుస్తుంది. ఇవాళ మన మదన్న గారు చేసిన పద్దెనిమిది నెలలనే మనకు ముగ్గురు మినిస్టర్లు వచ్చి మన కాన్స్టిట్యున్సీ. మన మన ఇంకో విషయం ఏంటంటే ఇంతకు ముందున్న ఎమ్మెల్యేలు ఏ ఊర్లో కూడా రాని వెలుగు లేదు అసలు. గెలిచిందంటే మళ్ళీ ఎలక్షన్ వచ్చి, కానీ మన శాసనసభ్యులు మాత్రం తన గెలిచిన తర్వాత ప్రతి ఊరికి మూడు మూడు సార్లు వచ్చి లక్షలు కంపల్సరీ బలంగా చెప్తున్నారు. ప్రతి ఊరికి కూడా మూడు సార్లు వచ్చిపోయిన ఊర్లో గెలిచిన ఎమ్మెల్యేలు. ఇంకో ఇంకో శాసనం ఎవరు కూడా రాదు మన దగ్గరికి. ఇంతమంది శాసనసభ్యులు దొరికితే మనకు అదృష్టవంతం మనం. దయచేసి అందరూ కూడా ఇప్పుడు వచ్చే లోకల్ బాడీలో మదన్న గారికి కేటాయించినటువంటి బీఫామ్లకు మనం అనుక్షణం సైనికులుగా ముందుంది మన బీఫామ్ గెలిపేవాడు ఎవరికైనా బీఫామ్ మనం మదన కోసం పనిచేస్తాం మనం. దయచేసి ఎటువంటి గ్రూప్ రాజకీయాలు చేసుకోవద్దు. మన కేవలం మదన్న గారి ఆదేశానుసారం మదన్న పేరు పెడుతున్నాం మనం జిల్లా. ఇవాళ మనం లోకల్ బాడీలో కాంగ్రెస్ పార్టీ మొత్తం వచ్చిందనుకో మనకి ఆయన కూడా అసెంబ్లీ గట్టి పెట్టుకున్నాడు. నా కాన్స్టిట్యూన్సీ మొత్తం లోకల్ కాంగ్రెస్ ఉందని చెప్పుకోవడానికి అందరూ వీలు ఉంటుంది కాబట్టి దయచేసి మనం అందరం అన్నకు సపోర్ట్ ఉంది, సైనికులా ఉంది, మరింత ముందుకు సాగుతాం. ఇలా చూస్తున్నట్టయితే మనం యూత్ మనకు ఏం కాదు అంటారు అందరూ అంటారు, కానీ ఇలా మన మదన్న మనకు ఊరికి పది లక్షలు పదిహేను లక్షలు ఐదు లక్షల రూపాయల చొప్పున సీసీ రోడ్లు కానీ మొన్న మొన్న జరిగినట్టు మూడు నెలల కింద జరిగిన అభివృద్ధి మనమే ఇస్తాం. ఇంత ఊళ్ళో ఎటువంటి పిల్లలు ఏమైతారో భయం, కానీ ఇలా మన ఊర్లలో ఐదు లక్షల పది రోడ్డు మనమే ఇస్తాం ప్రోత్సహిస్తుంది. మనకే సర్పంచ్ లేదు, మనం ఎంపీటీసీ లేదు, మనం జెడ్పీటీసీ కావాలి, కేవలం యువత మనం. అట్లాంటి యువతకి ఐదు లక్షలు పది లక్షల రూపాయల పని తీసుకొచ్చి మనకి ఇచ్చి ఇచ్చి మనతో పని చేయించిన ఘనత మన మదన్న. ఇలా మన ఊళ్ళో కూడా అర్థమవుతుంది. ఊళ్ళో పోతే అరే పలానా పిల్లగాడు కోసం మనం కోడ్ అనుకున్నాం కానీ పిల్లగాడే మన పది లక్షల రోడ్డు చేయించినామంటే ఏదో ఎందుకు చేయించినామంటే మన మన మదనన్న మన ఎంతమంది మన గురించి సపోర్ట్ చేస్తుంది. మా అందరూ అనుకుంటారు ఎమ్మెల్యే సాబ్ ఏం చేసినా కాదు, అందరూ అనుకుంటారు అపోజిట్ వాళ్ళు. కానీ మనకు తెలుసు అభివృద్ధి సాగలేదు. కానీ చెప్పేటోళ్ళు రోజులు అట్లా ఉంటాయి కదా, వాళ్ళకి అదే పాట వాళ్ళకి భజన ఎవరు భజనను భజన భజనను భజన వాళ్ళ వాళ్ళ పాట వాళ్ళకే ఉంటది. మనం మాత్రం అభివృద్ధి చేస్తున్నాం. మనం దయచేసి ప్రతి పథకం కూడా ఈ బస్సులే కావచ్చు, ఉచిత కరెంట్ కావచ్చు, ఏ ఎన్ని ఆరు గ్యారెంటీలు కూడా ప్రతి అవలంబిస్తున్నాం, చేస్తున్నాం వెళ్ళాలి కదా. ఈ ప్రతి ప్లాన్ కూడా ప్రజల్లో తీసుకెళ్లి మనం చెప్తేనే రేపు రేపటి రోజు మనం ఇంకా స్థిరంగా గట్టి ఉంటాం. దయచేసి అందరూ కూడా మదనన్న ఆదేశానుసారం అందరం కూడా గట్టిగా పనిచేద్దాం. మనం ఎట్లయితే మదనన్న గెలిపించుకున్నామో ఈ లోకల్ బండ్ల మదనన్న గారికి ఎట్లయితే బీఫామ్ ఖచ్చితంగా గెలిపించుకొని తీరాలి. జై మదనన్న, జై కాంగ్రెస్.
నాయకత్వం, నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై మదనన్న, జై మదనన్న.